ఇంకా దేవా వాళ్ళ ఇంట్లోకి అయితే బాలరాజు ఇంకా మహి అయితే రెండు అంకుల్ కాఫీ తాగేసి వెళ్తారు, నాన్నతో మాట్లాడదురు అని చెప్పని తనైతే లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి నా కొడుకుని కిడ్నాప్ చేసి నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావా అంటే అలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ నీ దగ్గర ఉంటాయి దేవా, నా దగ్గర కాదు. పిల్లల్ని అడ్డం పెట్టుకొని గేమ్ నేను ఆడను, ఏదైనా ఉంటే డైరెక్ట్గా నీతోనే ఆడతానంటే అవును ఏంటి నువ్వు నీ భార్యని చచ్చిపోయినట్టు అందరి దగ్గర నమ్మించి ఇప్పుడు పీటీ టీచర్గా గేమ్ ఆడుతున్నావా అంటే అసలు ఆ పీటీ టీచర్ నా భార్య చచ్చిపోయిందని చెప్పని ప్రపంచం మొత్తం తెలుసు, ఆ పీటీ టీచరు తను నా భార్య ఎందుకు అవుతుందని చెప్పానంటే సరే నీ భార్య కాదు కదా నేను చంపేసుకుంటానంటే చంపేసుకో అని చెప్పానంటాడు. కానీ నా కూతురు జోలికి మాత్రం వస్తే అంటే నేను నిన్ను చంపేస్తాను, ఏదో ఒక రోజు నువ్వు జైలుకి వెళ్ళావు అంటే అప్పుడు ఆ చంపే బాధ కూడా నాకు తగ్గుతుంది అని చెప్పని అంటే చూస్తాను నువ్వు ఏదో కొత్త గేమ్ స్టార్ట్ చేసినట్టున్నావు నేను చూస్తానని చెప్పని దేవ అయితే అంటాడు. ఇంకా కావేరిని అయితే కావేరి స్కూటీలో వెళ్ళాలని చిన్ను చందు అయితే ఇద్దరు ప్లాన్ చేసి మాకు ఈరోజు లోహిత రావటం లేదు, మేమిద్దరం కూడా నీ దగ్గర వస్తాము, ఆటో రాలేదు కదా అని చెప్పని అనేటప్పటికి సరే నేను తీసుకెళ్తాను రండి అని చెప్పని కావేరి అంటే ఇంకా కా కావేరి స్కూటీని అయితే రాజు ముందు రోజే దాన్ని నైటే దాన్ని మొత్తం గాలి తీసేసి ఉంటాడు. అప్పుడు ఇంకే కాడికి నా ఆటోలోనే ఎక్కుతుంది కావేరికి కూడా నేను సేఫ్గా తీసుకెళ్ళని వెళ్ళొచ్చని చెప్పని ఇంకా మిర్రర్లో కావేరిని చూస్తూ ఉంటే ఏంటి రోడ్ సైడ్ చూడకుండా నా మిర్రర్లు నాది నా బా నన్ను చూస్తున్నావు అని చెప్పని కావేరి అయితే అంటుంది. అవును నువ్వు పెద్ద ఐశ్వర్య ఫిగర్ అయిపోతుంది అందుకని నేను చూడాలని చెప్పనని అంటున్నానని చెప్పని అంటాడు. అయినా ఇంకా నీతో నాకు గొడవ ఎందుకులే నేను స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పనంటే ఇంకా విజయ్ కోసం అయితే తను ఒక సెక్యూర్ అసిస్టెంట్గా స్పందన అయితే పెడతారు. ఇంకా స్పందన అయితే నాకు ఇష్టమైన పోలీస్ ఆఫీసర్ తను, ఇంకా తను వస్తున్నాడంటే నాకు ఎలా ఉంటుందని చెప్పని బుకే పెట్టుకొని ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళు మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఈ లోపల అయితే విజయ్ అయితే వచ్చేసిన తర్వాత విజయ్ అయితే వచ్చేసిన తర్వాత నమసిస్తారంటే మనం ఇది సీక్రెట్గా చేస్తున్న ఆపరేషన్ ఇది, నువ్వు దాన్ని మనం పోలీసులు అని చెప్పని బయట పడకూడదు అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా ఎలాంటిప్పటికీ సరే స్కూల్ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అక్కడ అందరికి పిల్లలకి వాలీబాల్ నేర్పిస్తూ ఆ కావేరిని అయితే చూస్తాడు. అప్పుడు తను అను తను చూసి చూసేదానికి ఇన్నోసెంట్గా ఉంది, కానీ హత్య చేసి ఎంత పకడ్బందీగా వచ్చింది అంటే మాత్రం మైండ్ సెట్ అవటం లేదు అని అంటే అప్పుడు మీరు ఎవరు అని చెప్పని తనైతే మాట్లాడుతుంది. అప్పుడు ఈ విధంగా నేను కొత్తగా వచ్చిన పీటీ టీచర్ని అని చెప్పని తనకి చెప్తే అవునా సరే అని చెప్పని ఇద్దరైతే సేకండ్ ఇచ్చుకుంటారు. చే చేతిని బట్టి మీరు ఎలాంటి వారో నేను చెప్పగలను అని చెప్పనంటే సరే అని చెప్పని ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇంకా కావేరికి అయితే మాత్రం కాస్త అనుమానంగానే ఉంటుంది తన మీద. అయినా తదేం పట్టించుకోకుండా సరే గేమ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పని.